చెప్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రేపు రాబోయే ఎలక్షన్లకు సంబంధించిన ఫస్ట్ లిస్ట్లో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో రాయచోటి నియోజకవర్గం నుంచి నా మీద ఉన్న నమ్మకంతో మన అధ్యక్షులు అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చేయించిన సర్వేల ప్రకారంగానే ఇక్కడ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నా మీద ఉంచిన ఈ నమ్మకాన్ని ఒప్పు చేయకుండా తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం ఖాతాలో వేసి రేపు ఇక్కడి నుంచి భారీ మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యాభై రోజులు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకైతేనేం ప్రజలకు చాలా క్లిష్టమైన రోజులు. ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరం నుంచి మనమల్ని వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో కష్టాలకు గురి చేసినారు. ఆ కష్టాలన్నీ రేపు ఐదు సంవత్సరాల్లో మనం అవన్నీ ముందుకు దోచుకొని పోయి తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే రేపు మనం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. దానికోసం ప్రతి ఒక్కరూ రెయ్యి అనకుండా పొగలు అనుకోకుండా తప్పకుండా రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామో అవన్నీ ప్రజల దృష్టికి తీసుకొని పోదాం. ఇంకో విషయం చెప్తున్నా, ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఎవరితో ఎవరికి భేదాభిప్రాయాలు లేవు. ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళు కార్యకర్తలు కాబట్టి కార్యకర్తలు మెండుగా ఉండారు. ఈ కార్యకర్తలకు ఒకటే లక్ష్యం, తప్పకుండా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని పోవాలా. దానికోసం మన మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలన్నీ పక్కన పెట్టి అందరినీ కలుపుకొని పోవాలి. దాంట్లో నేను కూడా ముందుకు వస్తాను. తప్పకుండా ఇక్కడి నుంచి విజయం సాధిస్తాం.